Kakinada జిల్లా గండేపల్లి మండలంలో మట్టి మాఫియా రెచ్చిపోతోంది. పి నాయకంపల్లి గ్రామ శివార్లో ప్రధాన రహదారి పక్కనే నలభై ఐదు అడుగుల లోతులో మట్టి తవ్వకాలు చేస్తోంది. ఎటువంటి అనుమతులు లేకుండా రాత్రి వేళ ఇక్కడి నుండి వందలాది టిప్పర్లలో మట్టిని తరలిస్తోంది గ్రావెల్ మాఫియా.
నువ్వు అడుగు. ఆ బాబురావు రాడే. నువ్వు అడుగు. బాబురావు గారు ఆ బిల్డింగ్ వాళ్ళు కూడా ఎత్తానన్నాడు. బిల్డింగ్ వాళ్ళు కూడా ఎత్తానన్నాడు.
అక్రమ గ్రావెల్ తవ్వకాలను గ్రామస్తులు అడ్డుకున్నారు. మట్టి మాఫియాను అడ్డుకున్న గ్రామస్తులను పోలీసులు ఎదుట బెదిరించే ప్రయత్నం చేశారు గ్రావెల్ మాఫియా నిర్వాహకుడు బాబురావు. బాబురావు గ్రావెల్ తరలిస్తున్న లారీని గండేపల్లి పోలీస్ స్టేషన్ కి తరలించారు. రెవెన్యూ అధికారులకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించడం లేదని గ్రామస్తులు అంటున్నారు.
నీ ఎంత చూస్తానన్నాడు ఈ పెద్ద మనిషి మమ్మల్ని. ఎవరు రావాలండి?
పోలీసులు అన్నాక వాళ్ళ వాళ్ళు రావాలి అంతే తప్ప.
ఎవరు రావాలి?
బాబు గొడవ పడకండి బాబు,
ఎవరు రావాలి?
ఎందుకు కేకలే కేకలేకు, కూల్గా మాట్లాడు, కేకలేకు.
గొడవ పడకండి, గొడవ పడకండి.
మీరు తెలివితేటలు ఇప్పుడు దాకా రెచ్చగొట్టేసి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు కాబట్టి మీరు కూల్గా మాట్లాడు.
ఎవరిని రెచ్చగొట్టేసి ఇప్పుడైనా అప్పుడైనా ఒకటే మాట, నీకు నీకు అర్థం
నీ
ఏదైనా ఏ.
కావట్లేదు.
ఎంత చూస్తానన్నాడు ఈ పెద్ద మనిషి మమ్మల్ని.
జూన్ ఇరవై రెండవ తేదీన తవ్వకాలు జరుగుతున్న ప్రదేశాన్ని మైన్స్ అధికారులు పరిశీలించారు. అయితే గ్రావెల్ తరలింపుకు బాబురావుకి నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మట్టి తవ్వకాలు ఆపేందుకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతనికి నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా మళ్లీ ఈ విధంగా మట్టి తవ్వకాలు కొనసాగుతూనే ఉన్నాయి. రాత్రి వేళ పెద్ద పెద్ద టిప్పర్లతో మట్టిని అక్రమంగా రవాణా చేస్తున్నట్లుగా సమాచారం తెలుసుకున్న గ్రామస్తులంతా కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఏముండదు, వాళ్ళతో మాట్లాడండి.
చూడమాను, లాంచి చూడమాను.
నువ్వు ఆగా, మాట్లాడేది ఆగు.
ఆయన బిల్డింగ్ కట్టమంటున్నాను.
ఆగు, మాట్లాడేది ఆగు.
ఆగే, నువ్వు మాట్లాడు. ఆగే, ఏం కదా.